హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ వచ్చేసినాయి కదా, చక్కగా ఇంట్లోనే ఉంటున్నారు. మనం ఏ వర్క్ అయితే చేస్తామో మన పిల్లలకి ఆటోమేటిక్ ఆ వర్క్ అని ఇంట్లో అనేది అర్థమైపోద్ది అనమాట. వాళ్ళు మనల్ని చూస్తూ ఉంటారు. పైగా నా చిట్టి తల్లి నా ట్రైపాడ్ కన్నా ఎక్కువ వర్క్ నా కూతురే చేస్తుంది వీడియోస్ తీయడంలో. ట్రైపాడ్ అనేది ఇక్కడికి వచ్చాక చాలా తక్కువ సెట్ చేసుకోవడం. ఈ రోజు అయితే ఒక హాఫ్ కేజీ కేక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కేక్ ఆర్డర్ మాత్రమే ఉంది. బేస్ కొంచెం ఎక్స్ట్రా చేశానమాట. ఇది మదర్స్ డే రోజు వ్లాగ్ అనమాట. ఆ పాపని మాకు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా కేక్ ఇవ్వా అనేసి అని అన్నదనమాట. సరే సపరేట్గా చేయడం ఎందుకని ఎక్స్ట్రాగా బేక్ చేసేసి ఒక లేయర్ అనేది తీసి ఇచ్చేసాను అనమాట. మరి అలా ఎందుకు కేక్ చేయొచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ మొన్న నేను మా యానివర్సరీ డే అప్పుడు కేక్ చేశాను కదా, ఆ రోజు వాళ్ళకి నచ్చినంత అయితే కేక్ ఇచ్చాను. ఎక్కువ తినడం కూడా బెటర్ కాదు కదా, అందుకనేసి నేను కొంచెమే ఇచ్చాను అనమాట. ఒక చిన్న బెంటో కేక్కి సరిపడంత మాత్రమే తీశాను, మిగతాదైతే నేను కేక్కి పెట్టేశాను. ఈ కేక్ అయితే ఒక 3 డేస్ ముందు నుంచి నాకు తెలుసు మే 11కి కేక్ ఇవ్వాలని. మే 8కి నేను మన వాళ్ళకి ఒకరికి బర్త్డేకి కేక్ చేసి తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఆ బర్త్డేలో చెప్పారనమాట. వాళ్ళ అమ్మకి అదే వాళ్ళ పేరెంట్స్కి సర్ప్రైజ్ చేద్దామని ఆ పాప చెప్పిందనమాట. నాకు ఎలా అయినా సరే మే 8కి మీరు కేక్ ఇవ్వండి అంటే అనేసి డిజైన్ కూడా అప్పుడే చూసి చెప్పేసింది అనమాట. వాళ్ళ మమ్మీ డాడీకి తెలియకుండా వాళ్ళ కోసం సర్ప్రైజ్గా చేయిస్తుంది. నేను పైన లేయర్ తీసాను కదా, అది పిల్లలకి కట్ చేసిద్దాము అంటే లేయర్స్గా కట్ చేసిద్దాము అనేసి చూస్తే అది గిన్నెకి అంటుకుంది. ఎందుకంటే ఆ గిన్నెకి షార్ప్ ఎడ్జెస్ లేవన్నమాట. మనం ఇలా కట్ చేయాలంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉండాలి కదా, ఇంకా బౌల్కి టచ్ అయిపోయింది. పాప నా కేక్ అయిపోయింది రాలేదు అని అన్నది. ఇంకెలాగోలా తీసి ఆ రెండింటిని ఇలాగ 2 లేయర్స్ లాగా అయితే సెట్ చేశాను. నిజానికి మనకి చాలా బేకరీస్లో ఆ రియల్ వాటికన్నా కూడా ఎక్కువ ఇలాగా కట్ చేసి అటాచ్ చేసేవే ఉంటాయి. మనం సెట్ అయ్యేసరికి అది మంచిగా నార్మల్గా అయిపోతుంది అనమాట. మనం ఏంటంటే ఆ అటాచ్ చేసేది మనకి తెలిసి ఉండాలి ఎలాగా అనేసి. అలా చూసుకుంటే మనం ఇరిగిపోయిన కేక్నైనా ఏదైనా సరే మనం చాలా ఈజీగా సెట్ చేయొచ్చు అనమాట. కేక్ ప్రాపర్గా సెట్ అయితే మనకి ముక్కలు ముక్కలుగా కాకుండా నార్మల్గానే ఉంటుంది కట్ చేసేటప్పుడు కూడా. నేనైతే ఒక 2 డేస్లో ఊరు వెళ్ళాలి అంటే 14కి నేను ఊరు వెళ్ళాలన్నమాట. నా ఫోన్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయండి ఎడిట్ చేసుకోవాల్సిన. ఈ మధ్య కేక్ ఆర్డర్స్ బాగానే వస్తున్నాయి, అలాగే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు, ఇంక ఇంట్లోనే ఉంటున్నారు. నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. ఇటు ఛానల్, పిల్లలు, మామూలుగా మా వారు నాకు ఎక్కువ హెల్ప్ చేస్తారు, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఆయన నార్మల్గా చేసే డ్యూటీ కన్నా ఎక్స్ట్రా డ్యూటీ చేస్తున్నారనమాట. ఆయన నార్మల్గా వేరే ప్లేస్కి వెళ్ళి డ్యూటీ చేస్తారు, అక్కడ కాకుండా ఇంకా నైట్ డ్యూటీస్ అలాగే 2 hours 3 hour duties అలా అతను కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా అలాంటి డ్యూటీ చేసే వాళ్ళని ఈ టైంలో మనం హెల్ప్ అడిగితే అవ్వదు కదా, అది బాగోదు కూడా. ఇంకా అందుకనేసి నాకు అన్నిటినీ ఒక్కసారిగా నా మీద పడినట్లుందనమాట. ఇంకా ఈ అన్నిట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ మనకి పిల్లలు, ఆ తర్వాత నా ఆర్డర్స్. అందుకని కొంచెం యూట్యూబ్ అనేది కాస్త లేట్ చేస్తున్నా. వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నా, కానీ మిగతా వీడియోస్ చాలా ఉన్నాయి. డైలీ ఒక వీడియో పెట్టినా కూడా నాకు 10 డేస్కి సరిపడా వీడియోస్ ఉన్నాయి నా మొబైల్లో. కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ చేసే అంత టైం ఉండట్లేదు అనమాట.
మళ్ళీ 14కి నేను ఊరు వెళ్తుంది, ఒక 1 వీక్ వెళ్తున్నాను, మ్యారేజ్ కోసం వెళ్తున్నాను. ఆ టైంలో అసలుకి ఇంకా మనకు తీరిక ఉండదు, ఇంకా అసలు కుదరదు అనేసి ఈరోజు కూడా ఇప్పుడు ప్రెజెంట్ నేను ఒక 2 కేక్స్ చేస్తా, అవి మధ్య మధ్యలో సెట్ చేసుకుంటున్నప్పుడు వీటిని ఎడిటింగ్ చేస్తూ మళ్ళీ అవి ఇప్పుడు ప్రాపర్గా డెకరేషన్ అది చేసేసి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. డెలివరీ నేనే ఇచ్చేసి రావాలి. ఈలో వాయిస్ ఓవర్ చేసుకుందాం, ఎందుకంటే ఈ నైట్కి వైఫై కూడా అయిపోద్ది. ఎల్లుండి మా ప్రయాణం అనమాట. ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడు నేను దీన్ని రికార్డ్ చేస్తుంది ఈరోజు డేట్ 12. ఈ నైట్కి వైఫై కూడా రీఛార్జ్ అయిపోద్ది. ఇంక ఊరు వెళ్తున్నాం కదా, వెళ్ళొచ్చాక చేద్దాం అనేసి ఇంకా దానికి చేయలేదు. ఆ కేక్ అయితే చక్కగా chocolate cake మనకు తెలిసింది కదా, మంచిగా చాక్లెట్ మూస్ క్రీమ్ రెడీ చేసుకొని అందులోనే నేను చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తాను. ఎంత టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళు ఒకసారి మన దగ్గర కేక్ తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఇది సెకండ్ టైం అనమాట కేక్ ఆర్డర్ అయితే ఇవ్వడము. ఇంకా కేక్ సెట్ అయ్యేలోపు పాప కోసం తీసి పెట్టాను కదా, వీళ్ళు 3 మెంబర్స్ అయితే ఉన్నారు, పాప ఇంక ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళు ముగ్గురు కలిసి మదర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. పాపం బాబుకే వాడితో పాటు ఉన్న వాళ్ళంతా పోస్టింగ్ వెళ్ళిపోయారు. పిల్లలకి ఇప్పుడు ఆడుకోవడానికి పిల్లలు లేరు అనమాట. ఇక్కడ ఎవరైనా ఉంటేనే కదా ఆడుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ ఆడుకోవడానికి కూడా పిల్లలు లేరు. పాప ఫ్రెండ్స్ కూడా ఒకరికి పోస్టింగ్ వచ్చేసింది, వాళ్ళు నెక్స్ట్ మంత్ అవుట్ అయిపోతారు అనమాట. ఇక్కడ కష్టమైపోయింది పిల్లలకి ఆడుకోవడానికి, పిల్లలు లేక. ఇంకా తన కేక్కి కొంచెం నేను హెల్ప్ చేస్తే తను కొంచెం బెటర్గానే చేస్తుంది అనమాట. నన్ను చూసి చూసి అలవాటు అయిపోయింది కదా, కొంచెం మనం హెల్ప్ ఇస్తే అంటే నేను కొంచెం షేప్ వచ్చేలా చేసి ఇచ్చాను, మిగతాది తను చేసుకొని ఇలాగా బార్డర్ అయితే వేస్తుంది అనమాట. ఎంత చక్కగా చేస్తుందో. అమ్మయ్య, ఒక కేక్ ఆర్డరే ఇంక మిగతా పనులు చేసుకుందాం అనుకునే లోపు ఇంకొక ఫోన్ అయితే వచ్చింది. ఆ కేక్ కావాలని 3:40 ఆ టైంకి, అంటే 7 కల్లా కావాలి అనేసి అని అన్నారనమాట. నాకు ఇటువైపు ఇది ఉంది ఆల్రెడీ, అది కూడా చాక్లెట్ కేకే కదా, నాకు మార్నింగే తెలుసుంటే నాకు రెండు ఈజీ అయిపోయాయి. బేస్కి రెండు ఒకేసారి చేసేసుకునేదాన్ని, గనాష్ ఒకేసారి ప్రిపేర్ చేసుకునేదాన్ని. మనం అంతా ఫ్రెష్గానే చేసుకుంటాం కదా, హాఫ్ కేజీ కేక్ అయినా అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి అలాగా రెండు కొంచెం ఈజీ అనిపించేది. ఒకేసారి క్రీమ్ బీట్ చేసుకోవడం, పైపింగ్ బ్యాగ్స్ యూస్ చేసుకోవడం, అవి దాని తర్వాత ఇది ఈజీ అనిపించేది అనమాట. ఇప్పుడు మళ్ళీ నాకు స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ అయితే చేయాలి. ఆ కేక్ అయితే అది మిక్స్ చేసేసి నేను బేక్ అవ్వడానికి అయితే స్పాంజ్కి పెట్టేశాను. ఆలోపు ఇంక ఈ కేక్ వర్క్ అయితే చేస్తున్నాను. దీనికి జస్ట్ వాళ్ళు డిజైన్ ఇచ్చారు, ఆ డిజైన్ ప్రకారం గనాష్తో డ్రిప్పింగ్ వేసేసి స్వైల్ ప్యాటర్న్ అయితే వేసాను. నూర్ 14 నోజల్ యూస్ చేసి. ఆ లోపు అది త్వరగా కూల్ అవ్వడానికి నేను వాటర్లో పెట్టేశాను సెకండ్ కేక్. ఇలాగా మళ్ళీ గనాష్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనేమనుకున్నా అంటే క్రమ్ కోటింగ్ చేసి పెట్టేసి ఫస్ట్ కేక్ని నేను కమాండ్ హాస్పిటల్లో ఇవ్వాలి, అది డెలివరీ ఇచ్చేసి వచ్చేలోపు ఇది చక్కగా సెట్ అయిపోద్ది కదా, ఇంకా ఫైనల్ ఫినిషింగ్ చేసుకోవచ్చు అన్నట్లుగా ముందు నేను ఈ స్పాంజ్ని అయితే ఇంకా బేక్ చేసి వాటర్లో పెట్టేశాను. తర్వాత దీన్ని చక్కగా 3 లేయర్స్ కట్ చేసి మంచిగా క్రీమ్లో కూడా ఫుల్ గనాష్ వేసి పైన మళ్ళీ గనాష్ స్ప్రెడ్ చేసి మళ్ళీ చాకో చిప్స్ యాడ్ చేశాను. ఎవరైతే నాకు ఈ కేక్ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి చాక్లెట్ కొంచెం ఎక్కువగా కావాలన్నారు. ఇదంతా చేస్తున్నాను కానీ నేను ఈ వెయిట్ గురించి ఆలోచించలేదు. దగ్గర దగ్గరగా 700 గ్రామ్స్ దాటింది ఈ కేక్ అయితే. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ కేక్. ఈ కేక్ అయితే కరెక్ట్ వెయిట్ 550 are 560 600 లోపే ఉంది ఈ కేక్ అయితే. ఇంకా సెకండ్ కేక్ అయితే ఓవర్ వెయిట్ చేసేసాను. ఇలాగా హడావిడిగా ఉన్నప్పుడే మనం చేస్తుంటాం, కొంచెం చూసుకోండి అటు ఇటుగా, ఎందుకంటే మనకి 250 to 300 లోపే మన కేక్ స్పాంజ్ అనేది ఉండాలి.
అర్థమైందా? 250 to 300 లోపే ఉండాలి. అంటే 200 to 300 అనుకోండి, ఈ లోపే మన కేక్ స్పాంజ్ అంతా ఉండాలి. మనం తర్వాత వెట్ చేస్తాము, అదే స్పంజింగ్ చేస్తాము, ఫిల్లింగ్ చేస్తాము, లోపల ఇంకేమేమి ఫిల్లింగ్స్ చేస్తాము, వీటన్నిటి బట్టి కూడా వెయిట్ అనేది పెరుగుతుంది కాబట్టి అది కొంచెం చూసుకోవాలి. తర్వాత నేనైతే ఈ చాక్లెట్ మనం మోల్డ్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అవి ఎప్పుడు కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకుంటాను అనమాట. మనకి ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు కదా, మళ్ళీ చాక్లెట్ తీసి మెల్ట్ చేసి వాటిలో వేసి అప్పటికన్నా కూడా ఇదైతే బెటర్ కదా అనేసి నేను కొంచెం ఎక్కువే చేసుకుంటాను. ఎప్పుడు చాక్లెట్ మెల్ట్ చేస్తానో ఇప్పుడు నా దగ్గర ఉన్న మోల్డ్స్లో ఫిల్ చేసేసి ఇలాగా తీసి పెట్టుకుంటాను. డిజైన్ ప్రకారం అవైతే అక్కడక్కడ ఉన్నాయి, అవి పెట్టేశాక ఇలాగ ఇది కలర్ఫుల్ షేవింగ్స్ అలాగే సిల్వర్ బాల్స్ ఉన్నాయన్నమాట కేక్ మీద. సేమ్ అలాగే వేసేసాను. నాకు ఇంకెంత హడావిడి అయిపోయిందో, ఎన్ని పనులు ఉన్నాయో, బ్యాగ్ సర్దడం కానీ, మ్యారేజ్కి వెళ్తున్నాం అంటే నేను ఈసారి బట్టలు ఏమీ తీసుకోలేదు, ఉన్న వాటిని యూస్ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఖర్చులన్నీ కలిసి వచ్చినాయి. సో మ్యారేజ్లో మనం వేసుకున్న చీర వేసుకున్న మనకు నష్టం లేదు, మనం ఫీల్ అవ్వనంత వరకు ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అయ్యో నేను వేసుకున్నదే వేసుకుంటున్నానని మనం ఫీల్ అవ్వనంత వరకు ఇంకెదుటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేనైతే అలాంటి పట్టించుకొని కూడా పట్టించుకోను అనమాట. ఇంకా ఉన్నవే అడ్జస్ట్ చేసుకుంటాను. అవి అసలు ఏమీ చూసుకోలేదు, అంత హడావిడి అయిపోతుంది. డైలీ ఆర్డర్స్ ఉంటున్నాయి, ఇంట్లో పనులు, పిల్లలు, ఇంకా అసలు టైం అనేదే దొరకడం లేదు. ఈ కేక్ అయితే ప్యాక్ చేసేసాను. నేను ప్యాక్ చేసే బాక్స్ కూడా చూసారు కదా, హైట్ తీసుకుంటాను అనమాట ఇది. ఎందుకంటే కొన్ని ఫ్లాట్ బాక్సెస్ కూడా ఉంటాయి, అది కొంచెం చూసుకొని తీసుకోవాలి. హైట్వి తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ మన డిజైన్ హైట్గా ఉన్నా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, రెండు వేయాల్సిన అవసరం ఉండదు, రెండు బాక్సులు కలిపి మనం చేసుకుంటాం కదా, అలా ఇబ్బంది లేకుండా ఇలాగా సింగిల్ బాక్స్లో నీట్గా ప్యాక్ చేసి ఇచ్చేయచ్చు. అలాగే నేను ఈ మధ్య డెలివరీస్ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలాగా ఇవి పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇవి తెచ్చుకున్నాను. అప్పుడు నాకు బైక్ మీద కూర్చోడానికి తీసుకెళ్ళడానికి ఈజీగా ఉందనమాట. తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ నా బ్యాగ్ నేనే రిటర్న్ తెచ్చుకుంటాను అనమాట. వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ దారిలో ఒక వర్క్ ఉందనమాట, దాన్ని చూసుకొని మళ్ళీ వచ్చాను. ఈలోపు చక్కగా అది ఫ్రిడ్జ్లో సెట్ అయిపోతుంది కదా అనేసి. పైగా పిల్లలు ఒకటే గోల అనమాట, వాళ్ళు పైన మదర్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు కదా పైన ఫ్లోర్లో, అక్కడికి రావాలి అనేసి. నాకేమి ఇక్కడ వర్క్స్ ఉన్నాయి, పాపం తను మళ్ళీ వెళ్ళకపోతే పాప ఫీల్ అయ్యిద్ది. మదర్స్ డే అంటే ఆ రోజు స్పెషల్ ఏంటి, ఎవ్రీడే మదర్ని స్పెషల్గా చూసుకోవాలి కదా అని అనుకుంటాం, కానీ భలే ఉంటాయండి ఇలాంటి డేస్. పిల్లలకి అదొక సరదా, ఈరోజు అమ్మ కోసం ఏదైనా చేసాము, ఇలా చేసాము, అలా చేసాము అని అదొక సరదా అనమాట. తప్పులేదు, చక్కగా మనం కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్ని డేస్ని. ఎవ్రీడే మదర్ని స్పెషల్గానే చూడాలి, ఎందుకంటే మల్టీ టాస్కింగ్ అనమాట. కాకపోతే ఇంకా ఆ రోజు ఇంకా ఎక్కువ స్పెషల్గా చూసుకోవాలంతే. నేను అక్కడ కేక్ ఇచ్చేసి మార్కెట్లో చిన్న పని చూసుకొని మళ్ళీ వచ్చి కొంచెం క్రీమ్ అయితే విప్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు తెలియదు కదా సెకండ్ కేక్ ఆర్డర్ వస్తుందని. ఫస్ట్ దాంట్లో మిగిలిన క్రీమ్తో నేనైతే ఇది విప్ చేసుకున్నాను. పిల్లలు కేక్ చేసుకుంటామన్నారు కదా అని కొంచెం క్రీమ్ ఎక్కువ విప్ చేశాను. అది క్రమ్ కోటింగ్ లోపల ఫిల్లింగ్కి సరిపోయింది. మళ్ళీ క్రీమ్ విప్ చేసుకొని ఫ్రెష్గా మంచిగా ఫినిషింగ్ చేసుకొని పైనుంచి గనాష్ కూడా వాళ్ళు ఫుల్గా కావాలన్నారు, ఇలా స్ప్రెడ్ చేసేదాన్ని అనమాట. ఇగోండి ఇలాంటి విషయాల్లోనే చూసుకోండి. మనకి గనాష్ మామూలుగా కొంచెం వెయిట్ ఉంటుంది, అంటే అది టేస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి కొంచెం గనాష్ కలిపిన క్రీమ్ నార్మల్ క్రీమ్ కన్నా కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనం పైన ఏ డెకరేషన్ చేస్తున్నాం ఇదంతా కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అంటే నాకు ఇదేం పెద్ద ఇబ్బంది కాదు, మామూలుగా మీకు చెప్తున్నా, ఎవరైనా చెయ్యాలనుకుంటే ఎప్పుడన్నా ఒకసారి జరిగితే ఓకే, కానీ మళ్ళీ రిపీటెడ్గా మనం ఇలా చేస్తే మనకి యూజ్ ఉండదు. ఇంత వర్క్ చేసుకున్నా కూడా ఇలాగ హెవీగా ఓవర్ వెయిట్స్ చేస్తే యూజ్ ఉండదు అనమాట. అందుకని చెప్తున్నాను కదా, మనం చేసే డిజైన్ ఏంటి, లోపల ఫిల్లింగ్స్ ఏంటి, మనం ఇవంతా చూసుకొని, మనం ఇస్తున్న స్పాంజ్ ఏంటి, ఇదంతా చూసుకొని మనం వెయిట్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత 55026 నోజెల్ తీసుకొని పైన సింపుల్గా ఇలా ఫ్లవర్స్లా పెట్టేశాను. అవి చూడడానికి చూడండి మల్లెపూలాగా ఎంత క్యూట్గా ఉన్నాయో. అలాగే 1 డ్రాప్ ఎల్లో కలర్, ఒక 3 డ్రాప్స్ గ్రీన్ కలర్ కలిపితే ఇలా మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఒక yellow 1 or 2 drops and green colour కొంచెం క్రీమ్లో కలుపుకుంటే మంచిగా ఇలాగా కలర్ అయితే వస్తుంది ప్యారెట్ గ్రీన్. తర్వాత 0 సైజ్వి గోల్డెన్ బాల్స్ ఉంటాయి కదా, వాటిని మధ్యలో ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ వేశాను. తర్వాత హ్యాపీ మదర్స్ డే అనేది ఇదైతే నేను ఫౌండెంట్తో చేశాను. ఈ ఆర్డర్ ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిందో నాకు ఆఫ్టర్నూన్ కాల్ వచ్చింది కదా, 4 ఆ టైం కల్లా కాల్ వచ్చింది కదా, కేక్ బేక్ అవడానికి పెట్టిన వెంటనే మళ్ళీ ఇదైతే రెడీ చేశాను. ఎందుకంటే ఫౌండెంట్ కూడా అప్పటికప్పుడు చేసేదానికంటే ముందుగానే చేసి పెట్టుకుంటే అది డ్రై అయితే కొంచెం గట్టిగా అవుతుంది కదా, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇంకా తనకి నేను కేక్ ఇచ్చే టైంకి మనం ఫౌండెంట్తో ఇది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది పైన పెట్టేసి నేను హార్ట్స్ కూడా బ్లూ కలర్వి ఫౌండెంట్తో చేసి స్టిక్ చేశాను వాటర్తో. పైన హ్యాపీ మదర్స్ డే అనేది రాశాను. చిన్నవి గోల్డెన్ స్ప్రింకిల్స్ కొంచెం స్ప్రింకిల్ చేశాను. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, నాకైతే అవి మల్లెపూలు ఉన్నట్టే ఉన్నాయి అనమాట, అంత బాగా నచ్చింది. నోజల్ నెంబరు 55026. తర్వాత ఆ లోపు ఇంకా పిల్లలు నా కోసం వెయిటింగ్ అనమాట. ఆల్రెడీ వాళ్ళిద్దరు మదర్స్ వచ్చేసి ఉన్నారు. వాళ్ళు మమ్మీ వర్క్లో ఉంది కేక్ చేస్తుందంటే పాపం అర్థం చేసుకొని వాళ్ళు కూడా వెయిట్ చేశారు. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయించానేమో నేను, అంటే ఇది మధ్యలో వదిలేసి రాలేను కదా, అందువల్ల పాపం వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఇంకా నేను వెళ్ళగానే పిల్లలు ఈ కేక్ చేశారన్నమాట. ఇంట్లో ఉన్న ఓరియోస్ అంతా కలిపి వాళ్ళిద్దరు పాప, మన పాప ఇది చేసింది కదా, ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఈ ఓరియోని క్రష్ చేసి బీట్ చేసి ఇలాగా వాళ్ళు కూడా కేక్ లాగా చేశారనమాట. చాలా బాగా చేశారు. వాళ్ళ ఎఫర్ట్స్కి మెచ్చుకోవాలన్నమాట. మధ్యాహ్నం నుంచి నా దగ్గరకు వచ్చి స్ప్రింక్లర్స్ తీసుకెళ్తున్నారు, నోజెల్స్ తీసుకెళ్తున్నారు, ఏంటా అనుకున్నాను కానీ చక్కగా ఇలా కేక్ చేయడానికి నా దగ్గరకు వచ్చి అవన్నీ తీసుకొని వెళ్తున్నారు. అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేశారు, మీ మదర్ని ఎలా సర్ప్రైజ్ చేశారు అనేది నాకు తప్పకుండా షేర్ చేసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. అలాగే మన పిల్లలు ఎన్ని గ్రీటింగ్ కార్డ్స్ రెడీ చేస్తారు ఈ ఏజ్ పిల్లలైతే మెయిన్గా. నేనైతే వాళ్ళ చిన్నప్పటి నుంచి నాకు ఇచ్చిన ఫస్ట్ గ్రీటింగ్ కార్డ్ నుంచి అన్నీ చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఇంకా కొంచెంసేపు అక్కడ ఉండమన్నారు కానీ నాకు అంత టైం లేదు, మా వారికి డ్యూటీకి వెళ్ళే టైం అయింది. చెప్పాను కదా పాపం ఎక్స్ట్రా డ్యూటీస్ కూడా చేస్తున్నారు. అందరికీ అదే ఉంటుందన్నమాట. ఈ సిచ్యువేషన్లో ఎవరి వంతు హెల్ప్ వాళ్ళు చేయాలి. నార్మల్గా అయితే ఈయనకి ఎక్స్ట్రా ఉండవు అనమాట, ఈయనకి ఏదైతే ఉంటుందో అదే మెయిన్ వర్క్ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మా వారి మెయిన్ డ్యూటీతో పాటు ఈ డ్యూటీ కూడా ఇస్తున్నారు. అలాగే ఆర్మీ వాళ్ళంతా ఎక్కడైతే ఉంటున్నారో ఫ్యామిలీస్ అంతా పెట్టిన దగ్గర మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో మన హస్బెండ్స్ కూడా అంత బాగుంటారనమాట. వాళ్ళు నైట్ డ్యూటీస్కి వెళ్ళినా ఎక్స్ట్రా డ్యూటీస్ ఉన్నా కానీ పిల్లల్ని తీసుకొని సింగిల్గా ఉండలేము. అలాగా మన సైడు ఉన్నవన్నీ చెప్పొద్దు, ఎందుకంటే ఈ టైమ్స్లో అయితే వాళ్ళు చాలా ప్రెజర్ అనేది ఫీల్ అవుతుంటారు. కాబట్టి వాళ్ళని చాలా హ్యాపీగా ఉంచండి ఇంట్లో, అలాగే సరదాగా ఉండండి. వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చక్కగా వెళ్ళి రాని అవంతా మనమే చెప్పాలి. మన పిల్లల్ని మనం కేర్ తీసుకుంటే మీరు హ్యాపీగా వెళ్ళేసి రండి అని, డ్యూటీస్ చేసుకొని రండి అనేసి మనమే చెప్పాలి. ఎందుకంటే నా అలాగా బోల్డ్ అంతమంది మన ఆర్మీ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి కదా రకరకాల స్టేట్లో. అలాగే ఆయన బెల్ట్ పెట్టుకునే ప్రతిసారి ఆర్మీ బెల్ట్, ఆ బెల్ట్కి ఒకసారి నమస్కారం చేసుకొని పెట్టుకుంటారు. నాకు భలే ఇష్టం ఆ మూమెంట్ అయితే. మా వారు ఎక్కువ యూనిఫామ్ వేసుకోరు ఆయన డ్యూటీ వల్ల. ఇప్పుడు యూనిఫామ్ వేసుకునేసరికి మా వాడు అది చూసి మా డాడీ హీరో, మా డాడీ ఆర్మీ, మా డాడీ పోలీస్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. పాపం మా వారైతే ఈ మధ్య బాగా వెయిట్ లాస్ అయ్యారు, కావాలనే తగ్గారు. ఇంకా డ్రెస్సెస్ అన్నీ లూజ్ అయినాయి అనమాట, ఆల్టర్నేషన్ చేయించాలి ఇవన్నీ. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.